బొత్స సత్యనారాయణ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా గాలికి వదిలేశారని, ఏ ఒక్క వర్గం సంతృప్తిగా లేదని ఆయన విమర్శించారు. ముఖ్యమంత్రి నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజలకు అబద్దాలు చెబుతూ వారి హక్కులను కాలరాస్తుందని ఆయన ఆరోపించారు. సూపర్ 6 పథకాన్ని అరకొరగా మొదలుపెట్టి ఇంకా దానికి సరైన క్లారిటీ ఇవ్వలేదన్నారు. తల్లికి వందనం పథకం కింద 7 నుంచి 8 లక్షల మందికి కేంద్ర నిధులు రాకపోయినా దానిని దాచిపెట్టి అరకొరగా నిధులు పంపిణీ చేశారని ఆరోపించారు. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన వారికి న్యాయం జరగలేదని, స్థానిక సాంకేతిక కారణాలు చెప్పి పక్కన పెట్టారని తెలిపారు.
పూర్తిగా కూడా ద్వంద్వ ప్రమాణాలతో మాట్లాడుతున్నాయి తప్ప వాస్తవికతగా అమల్లో మాత్రం ఎక్కడా కూడా అమలు ఏదైతే అరకోరిక ఒకటో రెండో మొదలుపెట్టినప్పటికీ కూడా దాంట్లో క్లారిటీ లేదు. ఈవెన్ తల్లికి వందనం ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజుకు కూడా ఇంకా చాలామందికి కేంద్రం నుంచి రావాలి డబ్బు, ఆ డబ్బు వచ్చిందో తెస్తామన్నారే తప్ప ఈ రోజు కూడా ఎవరికి అందలే. చాలామందికి సుమారు రాష్ట్రంలో 7-8 లక్షల మందికి ఇంకా కేంద్రం నుంచి రావాల్సిన బకాయిలు ఉన్నాయి. ఓ సంవత్సరం పాటు కాలం పాటు గాలి కుదిశారు. ఇంకో సంవత్సరం పోయిన తర్వాత మొదలుపెట్టారు ఆ స్కీమ్ని. సరే, అది కూడా ఇదే పరిస్థితి. ఇక అన్నదాత సుఖీభవ చూసుకున్నా సరే అంతే. గతంలో ఇచ్చిన రైతు భరోసాకి ఇప్పుడు ఇస్తున్న అన్నదాత సుఖీభవ నెంబర్లో ఎంతో సుమారు మన జిల్లాలో చూసుకుంటే 50,000 మంది వరకు కూడా రైతు భరోసాకి ఇప్పుడు ఇస్తున్న అన్నదాత సుఖీభవకి ఉన్న వ్యత్యాసం ఉంది. కొన్ని అర్హులు కాదు అంటే వాళ్ళందరూ అర్హులు, మరి ఎందుకు ఇవ్వలేదంటే ఏదో ఒక సాంకేతిక కారణం. మొన్న హఠాత్తుగా పెట్టిన స్కీమ్ ఏదైతే ఉందో, విడో ఫంక్షన్ని ఇచ్చిన స్కీమ్ ఏదైతే ఉందో, ఎవరైతే భర్తకి పెన్షన్ వచ్చి చనిపోయిన భార్య ఉందో వారికి ఇచ్చారు తప్ప ప్రభుత్వం ఏర్పడే 14 నెలలు అయినప్పటికీ కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో విడోస్తున్నారో భర్త చనిపోయినా పాపం ప్రభుత్వం కోసం అర్హులు అరుస్తున్న మహిళలు ఎవరు, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికి పెన్షన్ లేదు. నేను చెప్తున్న ప్రతిదీ కూడా వాస్తవం.
ఎక్కడా కూడా అందులో ఇదే. ఇక పేదవాడికి ఉన్న పథకాలు తీసుకుంటే ఎన్ఆర్జీఎస్ ఏదైతుందో పనికి 6 10 పథకం ఇప్పుడుకొచ్చి వేజెస్ సుమారు 8 వారాలు అయిపోతుంది, వేజెస్ కూడా ఇవ్వలే. కొత్తగా నిన్న మొన్న మళ్ళీ మొదలుపెట్టారు వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్. అది అనర్హులకి ఇమ్మని మేము చెప్పట్లే, అర్హులైన వారికి కూడా ఏదో ముక్కుబడిగా సర్టిఫికేట్లు ఏదో ఉత్తి పుణ్యానికి ఇస్తున్నట్లు, దాన ధర్మానికి ఇస్తున్నట్లు ఇవాళ కార్యక్రమం చేస్తున్నారు.